హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నా కానీ జాబ్స్ రాకపోతే మనం బతుకు తెరువు కోసం ఏదో ఒకటి వ్యాపారాలు చేసుకుంటూ ఉంటాము. తప్పదు, మనం వ్యాపారం చేసుకోవాలి. ఒకరి కిందకి వెళ్ళి పని చేయలేము అనుకుంటే ఏదో ఒకటి చిన్నయైనా చిన్నపాటి ఇలాంటి వ్యాపారాలు చేసుకుంటూ ఉంటాము. ఫ్యామిలీ నడవాలంటే తప్పదు ఫ్రెండ్స్, మనం ఏదో ఒకటి చేయాలి. మా బ్రదర్ అయితే ఇంకా చిన్నది ఫ్యాన్సీ షాప్ పెట్టుకున్నారనమాట. వాళ్ళు వాళ్ళ ఫ్యా వైఫ్ ఉంటే వాళ్ళ వైఫ్కి చిన్నది ఫ్యాన్సీ షాప్ పెట్టించాడు.
కాలిపోతుంది.
పెట్టించి ఇంకా అమ్మాయి ఇంటి దగ్గర కదా ఎలాగ ఇంట్లో పని చేసుకుంటూ ఉండొచ్చు, షాప్ కూడా చూసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి ఇంట్లోనే చిన్న చిన్నపాటి ఫ్యాన్సీ షాపు స్టార్ట్ చేశారనమాట. ఇదైతే ఈరోజు స్టార్ట్ చేశారు. అన్ని సరుకు అంతా తీసుకొచ్చి ఈరోజు అన్ని సర్దుకున్నారు. చిన్నగా స్టార్ట్ చేసి వాళ్ళ వ్యాపారం కూడా కొంచెం రన్ అయితే కొంచెం ఎక్కువ తీసుకొచ్చుకొని ఇంకా బాగా రన్ చేసుకోవాలనుకున్నారనమాట. ప్రస్తుతానికి కొన్ని ఐటమ్సే తీసుకొచ్చి పెట్టారు. చూడాలి మరి ఎలా ఉంటుందో ఏంటో వీళ్ళ వ్యాపారం అనేది. నేనైతే ఫస్ట్ అయితే వీళ్ళకి ఫస్ట్ నన్నే తీసుకొచ్చి ఆ స్టాండ్లో పెట్టమన్నారనమాట. నేను ఫస్ట్ తీసుకొచ్చి బ్యాంగిల్స్ పెట్టాను. తప్పదండి, ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూనే ఉంటున్నాము. లేడీస్ కూడా ఖాళీగా ఉండట్లేదు, ఇంట్లో ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది అయితే ఇష్టపడతారు ఇంట్లో ఏదో జాబ్ చేయడానికి, కొంతమంది అయితే <clears throat> jobs అవి చేయడానికి ఇష్టపడరు. ఇంట్లో నుండి ఏదో ఒకటి చిన్నపాటి ఇలాంటి వ్యాపారాలు చేసుకుంటే లేడీస్కి కూడా ఎంతో కొంత కొంచెం సంపాదన వస్తుంది. ఆ సంపాదన ఏదో ఖర్చులకు వస్తాయి అన్న ఆలోచనతో లేడీస్ కూడా ఏదో చిన్న చిన్న ఇలాంటివి ఇంట్లో చేసుకుంటూ ఉన్నారు. చిన్న పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళని స్కూల్కి పంపించుకోవాలి. మనం బయటకు వెళ్ళి జాబ్స్ చేయాలంటే అవ్వదు అందరికీ, అందరికైనట్టు మనకి కుదరదు ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి జాబ్స్ చేయాలంటే. అందుకని ఇలాంటి ఏదో బట్టల వ్యాపారం అని, ఫ్యాన్సీ షాపులని ఇలాంటి ఏటు పెట్టుకొని మన జీవనాధారం కొంచెం భర్తకు కూడా కొంచెం భార్య హెల్ప్గా ఉంటుంది. మా వీడియో కానీ మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.